Freedom of speech అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మందికి తెలియదు. Freedom of speech అనేది మనకు రాజ్యాంగం కల్పించింది. ఈ Freedom of speech కొన్ని ఉంటాయి, అవి దాటి మాట్లాడకూడదు. అవి ఏంటో కూడా తెలుసుకుందాం. ఈరోజు నేను మీ ముందర ఎంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నానంటే Freedom of speech అనే చెప్పుకోవచ్చు. చాలామంది నాలాగా వీడియోస్ చేస్తూ ఉంటారు. ఇంకా పేపర్ మామూలుగా ఎవరైనా వంచొచ్చు పేపర్, Freedom of speech అది కూడా చాలామందికి తెలియదు. Freedom of speech అంటే ఏంటో నాకు కూడా తెలియదు. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏదన్నా తెలియనిది అడుగుదామా వద్దా, చెప్తారా లేదా అని నాకు తెలియదు. కానీ ఇక్కడ చూస్తే వాళ్ళు ఈజీగా చెప్పొచ్చు, తెలియకుంటే మనకు చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఎంతమంది ఆఫీసర్లు చెప్తున్నారు, తెలిసిన వాళ్ళు అవు బాబు అని చెప్తున్నారు. కానీ ఇంకా వేరే వాళ్ళు కొత్త వాళ్ళు అయితే అసలు చెప్పట్లేదని చెప్పుకోవచ్చు. Freedom of speech సరిగా అంటే వాళ్ళు ఇలా వెళ్ళండి ఇలా రండి అని చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఇక్కడ gadwalలో కలుస్తుంటాను ఆఫీసర్లని కొన్ని విషయాలలో. ఇంకా ఏం చేయాలి, ఇది 19(1)(a) article కింద ఉంది. ఇక్కడ మాట్లాడొచ్చు స్వేచ్ఛగా అని. మళ్ళీ ఏది పడితే అది మాట్లాడడానికి వీల్లేదు. ఒకరిని కించపరచకూడదు, గలీజ్ మాటలు మాట్లాడకూడదు, నిన్ను లేకుండా చేస్తాడు, ఓకే, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఓకే, రెచ్చగొట్టే మాటలు అది ఇది వేసేస్తా అది వేస్తా ఇది అని వేరే వాళ్ళని బెదిరియడం వీడియో ద్వారా, ఇవన్నీ మాట్లాడకూడదు. Freedom of speech ఇలా మాట్లాడితే ఈ మూడు గబ్బు మాటలు, ఒకరిని చూసి ఏది పడితే అది బ్యాడ్ కామెంట్ చేయడం, అబ్యూజ్ అని థ్రెటనింగ్, భయపడియడం, ఇక్కడ దగ్గరికి ఎక్కడైనా వీడియోలో కాకుండా బయట కానీ వెళ్ళి బెదిరియడం, ఇలాంటివి చేస్తే మనం పైన కేసులు అయితే లీగల్గా ఇక్కడ మనకు లేదు ఇట్లా మాట్లాడడానికి. కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా బ్యాడ్ కామెంట్స్ ఇలా ఇవన్నీ రూల్స్ ఫాలో కాదని చెప్పుకోవచ్చు. ఇది మితి మీరితే చాలామంది ఈ రూల్స్ అప్లై చేస్తుంటారు, కోర్టులకు కూడా వెళ్తుంటారు, కేసులు కూడా వేస్తుంటారు. ఇక్కడ మనకు మన మాటల ద్వారా మనం మన అభిప్రాయాన్ని చెప్పొచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు. నువ్వు ఎవరివి అని అనడానికి వీల్లేదు. ఇప్పుడు నేను అనిల్, నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తాను, సార్ ఇట్లా ఇట్లా చేయండి సార్, ఇక్కడ gadwal ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఇప్పుడైతే రోడ్ల విషయంలో బాధపడుతున్నారు. కొన్ని దానిలో జూరాల సైడు మరియు ఇక్కడ ఐజా మల్దకల్ సైడు రోడ్లు అనేవి బాగాలేవు. కొద్దిగా ఇవి ఏమన్నా వేపియండి సార్ అని అడగొచ్చు నేను. ఇంకా వేరే వాళ్ళు కూడా అడగొచ్చు, సార్ కొద్దిగా హెల్త్ ట్యాబ్లెట్స్ పెద్ద హాస్పిటల్కి వెళ్తే, gadwal పెద్ద హాస్పిటల్కి 4 ట్యాబ్లెట్లు ఇస్తే దానిలో 2 లోపల ఇస్తున్నారు, 2 బయట ఇస్తున్నారు. ఏం సార్ ఇదేనా పట్టించుకునేది? కొన్ని ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నమ్మట్లేదు. ఇలాంటి స్టేట్మెంట్లు మనం కూడా చెప్పొచ్చు Freedom of speech లో. ఇక్కడ కాన్స్టిట్యూషన్ పరంగా మనకు ఆ కాన్స్టిట్యూషన్ పరంగా మనం వెళ్తే చాలా మనకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ మనకు స్వేచ్ఛ ఇచ్చిందని చెప్పుకోవచ్చు, మనం ఇది ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు లీడర్లు కానీ న్యూస్ రిపోర్టర్లు కానీ, ఇప్పుడు నేనే ఉన్నాను ఇక్కడ, పేపర్ ప్రింటింగ్ మీడియా కానీ, వీళ్ళందరూ Freedom of speech ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళ అభిప్రాయాన్ని బయటికి చెప్తున్నారు. ఒక చిన్న చిన్న వ్యక్తులు కూడా పోలీసులని ధీటుగా ఎదుర్కొంటున్నారు. మన సజ్జనార్ గారు ఐబొమ్మ గురించి మాట్లాడారు, ఇట్లా ఇది ఇది అని. ఇంత గానం చేస్తారా, ఇన్ని కోట్లు లాస్ అయింది ఈ వ్యక్తి వల్ల, రవి వల్ల అని చెప్తే, ఇలా తీన్మార్ మల్లన్న ఇంకా వేరే వాళ్ళు, ఇంకా పేరు తెలియని వాళ్ళు కూడా మీడియాలో వచ్చి, కొందరు అడ్వకేట్లు కూడా ఉన్నారు, అతనేమి పెద్ద తప్పు చేయలేనట్టుగా మాట్లాడారు. కొద్దిగా ఒక అమ్మాయిని ఇబ్బంది పెడితే, అమ్మాయిని రేప్ చేస్తే ఇలానే మాట్లాడతారా సజ్జనార్ గారు? ఒక సినిమాని ఇలాంటివి కాదు మాట్లాడాల్సింది, ఒక మనిషికి న్యాయం చేయాలి, అలాంటివి మాట్లాడాలి. వాళ్ళు టికెట్ల రేట్లు తగ్గియట్లేదు అని తీన్మార్ మల్లన్న చెప్తున్నాడు. పబ్లిక్ కూడా కొంతమంది ఇలా రవికి సపోర్ట్ చేస్తున్నారు, ఐబొమ్మ రవికి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంత ధీటుగా పోలీసులకే, పోలీస్ కారు పోతేనే భయపడతారు చాలామంది. అలాంటిది పోలీసులకే మీదే తప్పు, వాళ్ళకి ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని విషయాలలో ఎవరిని ఇప్పుడు మామూలు వ్యక్తి కూడా, ఇప్పుడు gadwalలో మామూలు చిన్న వ్యక్తి కూడా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తూ మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. అదంతా Freedom of speech అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇది సంగతి ఇప్పుడు చెప్తూనే ఉన్నాను, వస్తూనే ఉంది. ఒక కోర్టు మనకు ఏదైనా జడ్జిమెంట్ ఇచ్చింది, ఆ జడ్జిమెంట్కి ఆపోజిట్గా మాట్లాడకూడదు. ఏ జడ్జిమెంట్ రాంగ్, ఇది తప్పు, వేస్ట్ అని కూడా మాట్లాడకూడదు అని ఉంది Freedom of speech లో. కానీ ఇవన్నీ పాటియరు. మితి మీరితే తప్పకుండా ఈ కేసులు అయితే అని చెప్పుకోవచ్చు. ఇలా దాదాపుగా ఎక్కువ మంది రూల్స్ ఫాలో కావట్లేదు. ఇంకా మీకు తెలుసు, ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు Freedom of speech లో. మనం చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా, నాకు కూడా మైండ్లో వెలుగుతుండే, ఇట్లా మాట్లాడొచ్చా వీడియో ముందు, ఇట్లా మన అభిప్రాయం చెప్పొచ్చా వేరే వాళ్ళకి, ఆఫీసర్లకి, లీడర్లకి అని నాకేం తెలియదు. ఇప్పుడు Freedom of speech అనేది ఒకటి ఉంది. నువ్వు ఎందుకోసం చెప్పావు చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. చదువుకున్న వాళ్ళు ఇట్లా మొట్టగా మాట్లాడతారు. ఇవన్నీ తప్పులు కూడా మాట్లాడకూడదు వాళ్ళు. ఇంకా ఇట్లా ఉంది. ఇప్పుడు నేను ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఇక్కడ కాన్స్టిట్యూషన్లో మనకు రాజ్యాంగం కల్పించిన చట్టం అని చెప్పుకోవచ్చు. ఎంత Freedom ఇచ్చిన దానికి రాజ్యాంగానికి, మన అంబేద్కర్ గారికి మరియు మన Freedom ఫైటర్స్కి కృతజ్ఞతలు. Thank you.